శ్రేష్టమైన బానిస దాసుడుగా ఉండుటే దేవుని కోసము సంపూర్ణముగా జీవించడము. ఒక బానిస తనకిష్టం వచ్చినట్లుగా ఇక్కడికి అక్కడికి వెళ్ళడు. దానికి బదులుగా తన యజమానుని ఎదుట నిలువబడి, యజమానుడా, నేనేమి చేయాలని మీరు కోరుచున్నారు అని అడిగి యజమానుడు ఏమి చెబుతాడో విని అది మాత్రమే చేస్తాడు. దాసుని గురించిన అతి ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, తన యజమానుడు ఏమైతే చెబుతాడో అదే చేస్తాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 2వ వచనము గమనించండి. దేవుడు ఎలాంటి వ్యక్తి గురించి చూస్తున్నాడో ఒక భక్తుడు ఈ విధముగా చెప్పాడు. నా గురించి ఎదురు చూస్తూ మెలకువగా ఉండేవారి కోసము నేను చూస్తున్నాను. నా చేతితో నేను ఎప్పుడు పిలుస్తానో అని చూసేవారు, నా కనుసైగలను చూసేవారు, నేను కోరుకున్న పనిని చేసేవారు, నేను ఇవ్వని పనిని చేయకుండా ఉండేవారు. అలాంటి దాసుడిని నేను కనుగొంటే నా హృదయము సంతోషించదా? ఆ విధముగా తన యజమానుని చిత్తమంతా నెరవేర్చడానికి తన యజమానుని మనస్సు చదివేవారు ఈ లోకంలో అలాంటి వ్యక్తి ఎవరున్నారు? ప్రభువు ఒకసారి ఈ విధముగా చెప్పారు, నేను తగిన వాని కోసము చూశాను, కానీ ఆ వచనము ఎంతో విచారకరంగా నేను ఎవరిని కనుగొనలేదు అని ముగించబడుతుంది. యెహెజ్కేలు 22వ అధ్యాయము 30వ వచనము గమనించండి. అవును, నేడు కూడా దేవుడు ప్రేమ బానిసల కోసము చూస్తున్నాడు. కానీ చాలా కొద్ది మందిని మాత్రమే ఆయన కనుగొనగలడు. ప్రియమైన స్నేహితులారా, మనము చేసే పని లేక పరిచర్య మన ఎంపిక కాదు. మనము బానిసలముగా ఉండి దేవుని ఆజ్ఞలు నెరవేర్చడానికి దేవుని కృపను దయచేయమని ప్రార్థించదము. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకోనండి.